హలో అండి, ఆదివారం సెలవు అని చెప్పింది ఎవరండి? అసలు ఆదివారం ఎక్కువ పనులు ఉంటాయి, అందరికీ తెలిసిందే. ఓకేనండి, ముందర నా ఇంట్రడక్షన్ అయితే చెప్పాలి కదా. Welcome back to our YouTube channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది వచ్చి సండే చిన్న వ్లాగ్ అండి. నేను పెద్దగా ఏం తీయలేదు, మార్నింగ్ వరకే తీసిన చిన్న వ్లాగ్ అండి. మా సాయి వచ్చేసి మినపప్పు గాలికి నానబోయి మమ్మీ చాలా రోజులైంది కదా అన్నాడు. ఇంక సరే పిల్లలు అడిగింది చేయకపోతే ఎట్లా కానీ ఇంక నా మినపప్పు అయితే నానబోసిన అండి ముందు రోజు సాటర్డే. ఇక నా గారెలు చేసినాక చికెన్ కాంబినేషన్ బాగుంటుంది కదా, ఇక అదే తెప్పించిన. పచ్చడి మాకు అంత ఇష్టం ఉండదండి, మటన్ కూడా ఇష్టం ఉండదు, చికెన్ ఎక్కువ ఇష్టం ఉంటుంది మాకు మినపప్పు గారెల్లో. ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక మా వారిని పొద్దున్నే లేపైతే ఇక నా చికెన్ అయితే తెప్పించిన. నేనైతే చికెన్ వచ్చేసి ఇట్లానే వండుతానండి. ఫస్ట్ చికెన్ మటుకు నీసు నీళ్ళు లేకుండా ఎగరగొట్టేస్తా, ఏమి ఆయిల్ అవి ఏమి వేయను. నీసు నీళ్ళు లేకుండా ఎగరగొట్టేసి ఇక నా తాలింపులో ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి, ఉప్పు, పసుపు, కారం అన్నీ ఫ్రై చేసి, ధనియాల పొడి అన్నీ ఫ్రై చేసి కలిపి కూర వండుతానండి. చాలా బాగుంటుంది, నీసు స్మెల్ అస్సలు ఉండదు. ఇట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక నా ఫ్రై చేసిన దబర ఉంటుంది కదా, ఆ దబరలో నీళ్ళు కూడా నేను ప కలిపి మంచిగా దాంట్లో పోసేస్తా, విడిగా నీళ్ళు పోయను, ఎందుకంటే దాంట్లో కాస్త ఆయిల్ ఉంటుంది కాబట్టి. టమాటాలు ఫ్రై చేసింది దబరే కదా. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు ఆవాలు పోయమంటే చూడండి, ఒక ఒక డబ్బా అరకిలో తెచ్చాడు. అది ఆ డబ్బాలో ఎట్లా పడుతుందని అన్నీ దాంట్లో పోసేసాడు, పట్టలేదు. మళ్ళీ తీసి ఇంకో చిన్న డబ్బాలో పోస్తున్నాడు. అవన్నీ పోయేలాగా కింద పారబోసేసాడు, ఏరుతా ఉన్నాడు అదేను. ఇక నా ఆయన పెళ్ళికి వెళ్ళేది ఉంది. ఇక నాన్న గబగబా ఆయనకి చాయ్ పెట్టించేసిన, ఇక నాయనైతే తాగేసేసాడు. ఇక నా చికెన్ వండేటప్పుడు ఖచ్చితంగా కొత్తిమీర ఎట్టైనా ఉండాల్సిందే కదండి. ఇక నా కొత్తిమీర లేకపోతే ఆ చికెను అసలుకి ఆ నీసు కూరలే పనికిరావు. ఇక కొత్తిమీర అయితే చల్లేసిన మంచిగా. ఇక ఇటు వచ్చేసి మా వారు పెళ్ళికి వెళ్ళేది ఉంది, మా పాప స్కూల్కి వెళ్ళేది ఉంది. ఆదివారం అయినా నాకు ఇంత రెస్ట్ ఉండదండి. పాప టెన్త్ క్లాస్ కాబట్టి ఆమెకు ఆదివారం అయినా కూడా హాలిడే ఉండదు. ఇంకా ఆమెకు పొద్దున్నే అన్నీ చేసి పెట్టేయాల. ఇక నా నూనె పెట్టి కడాయిలో ఇక వడలైతే వేస్తున్నాం. ఈ పుల్ల వచ్చేసి భలే ఉంటుంది కదండి, గారెలు తిని కానీ ఏమన్నా మునుగులు చేసుకోవడానికి కానీ భలే ఉంటుంది కదా ఈ పుల్ల. అది కూడా చాలా పొడుగ్గా వచ్చేసింది ఆ పుల్ల వచ్చేసి. ఒక్కోసారి భయం వేస్తుంది దాంతో నాకు, దాంతో తీయాలంటే ఒక్కోసారి నువ్వు ఎక్కడ దాంతో నూకేస్తానా, నూనె కింద పడిపోద్దా అంటే భయం వేస్తానే చేస్తాను అప్పటికి. కానీ అదైతే కంఫర్ట్గా ఉంటుంది ఇట్లాంటి వాటిని చేసుకోవడానికి, గారెలకు కానీ. మా సాయి వచ్చేసి తగ్గేది లేదు తగ్గేది లేదు అని అంటా ఉన్నాడు మా సాయి వచ్చేసి. పిల్లలందరూ ఇట్లానే తయారయ్యారు కదా పుష్ప వచ్చిన కాడి నుంచి. ఇంకా నా టిఫిన్ ప్లేట్లు మటుకు, టిఫిన్ ప్లేట్లు ఎందుకంటారో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. టిఫిన్ ప్లేట్లు ఇక నా ప్రత్యేకంగా టిఫిన్ ప్లేట్లు అంటారు ఏందని నాకు ఒక్కోసారి అప్ప అర్థమయ్యేది కాదు. మంచిగా ఇట్లా గారెలు చికెన్ వండినప్పుడు కూర ఒక పక్క, పులుసు ఒక పక్క, ముక్కలు ఒక పక్క వేసుకోవచ్చు కదా, బాగుంటుంది కదా. ఇక్కడ మా వారు వచ్చేసి ఎందుకు ఇన్ని పెట్టినాము, నేను జర్నీ చేసేది కదా, హెవీ ఫుడ్ అయిపోద్ది తీసే అన్నాడు. ఇంక రెండు తీసైతే పక్కన పెట్టేశాడు. ఇక నా మా చిన్ని కూడా వెళ్ళే టైం అవుతుంది కదా, ఇంక నువ్వు కూడా తినేయమ్మా, వేడిగా ఉన్నాయి. ఇంకా వేడిగా ఉన్నప్పుడే చల్లగా పోతే మనం ఎన్ని ట్రైలు చేసినా మనం ఎన్ని చేసినా కూడా వాడు గారెలు మటుకు మెత్తగా పోవాల్సిందే తప్పదు. ఇక నా ఇక అందుకే వేడిగా ఉన్నప్పుడే పిల్లల్ని తినేయమంటాను. పొయ్యి మీద పొయ్యి మీద చేసినప్పుడు వాళ్ళకి పెట్టేస్తా. ఇక మన సంగతి తర్వాతలేండి, వాళ్ళు తినేసి వెళ్ళిపోతే మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా. మన పనులు ఎక్కడ పనులు అక్కడే పెట్టేసిన ఈరోజు మటుకు. ఇటు చూస్తే ఆయన పెళ్ళికి వెళ్ళేడుతుంది, ఆయన ట్యాన్కి అందుకుంటాడు లేదో అదొక భయం. ఇటు చూస్తే అమ్మాయి టెన్త్ క్లాసు, ఆమెకి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, ఆమెని తొందరగా పంపించాలని అదొక టెన్షను. ఇన్ని టెన్షన్లతోటి ఒక ఆడ మనిషి ఇంట్లో చేస్తుందంటే అది మన ఆడవాళ్ళకే సాధ్యం అది. ఇక వచ్చేసి ఇక మా చిన్నికి కూడా పెట్టేసిన కదా, ఇంక మా సాయి వచ్చేసి నేను కూడా తింటా అన్నాడు. ఇంక సరే అని ఆయనకు కూడా పెడుతున్నా. మా సాయికి వచ్చేసి చికెన్ చికెన్ని పెట్టాలంటే ఏరి ఏరి అంటే వేడతారు చూడు, నాకు మాటలు అట్లానే వస్తాయండి. వేరు ఏరుకుంటాడు అనమాట, గట్టి ముక్కలన్నీ ఏరుకుంటాడు. ఇదేంటో చికెన్కి వచ్చేలేక మెత్తటి ముక్కలు పడతాయి, మటన్కి వచ్చేలేక గట్టి ముక్కలు ఎక్కువ ఉంటాయి. అదేంటో నాకైతే ఏం అర్థం కాదు ఒక్కోసారి. ఇక మా సాయికి వచ్చేసి గట్టి ఏరేరి వేయాలా నేను, అదిగోండి ఇక వేరు వేరు వేస్తున్నా ఆయనకు వచ్చేసి. ఆయన మెత్తటితే అస్సలు తినడు, ఇంకా ఆ మెత్తటి మేము తినాల్సిందే. పిల్లలతో ఒక్కోరు ఒక్కో రకం అండి. పిల్లలతోటి ఎన్ని బాధలు పడాలి మనం, రేపు మనల్ని చూసుకుంటారో లేదో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మటుకు వాళ్ళు పడే వేషాలని మనం పడాలి తప్పదు కదా. ఏం చేస్తాం, తినకపోతే మళ్ళీ మనకే బాధ. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మనం చేయాలి కదా, తప్పదు కదా. ఇకనైతే ఆయన అయితే తింటున్నాడు. మా చిన్నోడు వచ్చేసి ఒకటి రెండు మహా అయితే నేను బతిలాడితే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకుంటాడు. ఇంక అంతేనండి. మళ్ళీ మస్తు ఇష్టం గారెలు అంటే, అయినా కూడా ఒకటి రెండు తినడు తప్పితే ఇంక ఎక్కువ తినడు, ఆయనకు ఒళ్ళు వచ్చేస్తాను ఆయనకు భయము. ఇక నా మా వారు వచ్చేసి ఇంక ఆయన ఆయన రెడీ అయిపోయాడు వెళ్ళనీకి. ఇక నా పన్నెండింటికో ఏమో పెళ్ళి, ఇంక నా ట్యాన్కి అందుకోగలమా లేదా అంటూ గబగబా పోతా ఉన్నాడు తినేసి ఆయన. మీకు గెస్ట్ చూపిస్తారండి బయట, దాన్ని ఒకరోజు మీకు చూపించిన కదా బిర్యానీ చేసిన రోజు, అది మొహం తిప్పుకుంటుంది చూడండి. అసలుకి అసలుకి నేను వీడియో తీస్తున్నా కూడా పక్క తిప్పుకుంటుంది. ఇక ఆయన వచ్చేసి ఆయన అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక మా పాపను కూడా పంపించాలి కదా. ఇక ఆయన వెళ్ళిన తర్వాత అన్ని పనులన్నీ చేసేసుకున్నా, బయట చిమ్మి కసు కల్లాపు జల్లేసుకున్నా. ఇక నా పాపను కూడా పంపిస్తున్నా. మా సాయి ఇక తోడుగా పోయి వదిలిపెట్టేసి వస్తాడు. ఆయన సండే కాబట్టి ఆయన ఖాళీ కదా, ఇంకా ఆమెకు తోడుగా పోతాడు ఆయన. ఇక నా అందరిది అయిపోయిందండి. ఇక లాస్ట్ మన వంతు. ఇక నా మిగిలిన తగిలిన వేడిగా ఉన్న చల్లగా ఉన్న మనకైతే తప్పదు కదా. ఓకే అండి, బాయ్ అండి.